హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బసవేశ్వర కుమార్. మేము కాకినాడ ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఆనంద్ భారతి గ్రౌండ్. ఇంకో మొత్తం అంతా తీస్తున్నారు చూడండి. ఇంకో లోపల చాలా బాగుంది కదా. మొన్న పదమూడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చిన రోజు నేను వెళ్ళాం. అంతకుముందు వెళ్ళాము, మళ్ళీ అప్పుడే వెళ్ళాం. ఇంకో మా పెద్ద పాప, చిన్న పాప హాయ్ చెప్తున్నారు చూడండి. ఇంకో డ్యాన్స్ చేసేస్తుంది. ఆ రోజు వర్షం, ఫుల్ వర్షం. రండి లోపలికి వెళ్దాం. కొత్త కొత్త డిజైన్లతో అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది కదా. ఇదిగో అవతార్ సెట్టింగ్స్. అక్కడ జంతువులు అవన్నీ అవతార్ సినిమాలో లాగా జంతువులు అవి సెట్ చేశారు. అక్కడ కూర్చోవద్దన్నారు. అక్కడ కూర్చోబెట్టి ఫోటో తీద్దాం కదా అంటే లోపలికి వెళ్ళనివ్వలేదు. అందుకని బయట ఎంట ముందే కూర్చోబెట్టేసి ఫోటో తీసాం. కూర్చోవద్దని చెప్పేసి చెప్పేస్తున్నాం. అదిగో మేము అందరం కలిసి ఫోటో తీయించుకున్నాం. అవతార్లో గో సినిమాలో గుర్రం అనమాట అది. చాలా బాగుంది కదా, కదులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా అవతారం చెట్టు, అదే అవతార్ సినిమాలో చెట్టు, ఆ మొక్కలు అవి, ఇంకో పుట్టగొడుగులు అన్నీ ఉన్నాయి కదా. చాలా క్లోజప్లో తీశాను మీకోసమని. చాలా బాగుంది, కానీ పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు. ఇది అవతార్ దాంట్లో ఇంకొక జంతువు, యానిమల్. ఎలా ఉంది? ఇప్పుడు వేరే చోటుకు వెళ్తున్నాం. మా నాన్నగారు ఏమో చిన్న పాపను ఎత్తుకున్నారు, నేనేమో పెద్ద పాపను తీసుకుని నడుస్తున్నాను. ఇంకా వర్షం, కొంచెం సేపు లేటుగా వెళ్ళుంటే మేము తడిసిపోతాం. ఇంకో అవతార్ అక్కడ ఫోటో తీసుకుందామని.
నువ్వు ఎత్తుకోమంటుంది. మళ్ళీ ఎత్తుకుని ఫోటో తీసుకుని అవతార్. ఇంకో లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మళ్ళీని. ఇదిగో మెయిన్ అవతార్. ఇదేమో అంతరిక్షంలోంచి వాళ్ళు వస్తారు కదా, ఆ ఫోటో. వీళ్ళేమో రాక్షసులు లాగా అందులో ఉన్నవాళ్ళు. అవతార్లో జలకన్య. వీళ్ళంతా వింత వింత జీవులు. అక్కడ పక్కన నిలబడి ఫోటో కూడా దించుకున్నాం మేము. సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మరి పెద్దగా జనం ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయినా ఎందుకు రాలేదు అర్థం అవ్వలేదు. ఇదిగో అవతార్. అవతార్లో హీరోయిన్, హీరో అక్కడ ఉన్నాడు. ఇదంతా లైటింగ్స్, సెట్టింగ్స్. మబ్బేసి చూసారా పైన ఫుల్ వర్షం కొట్టింది. మళ్ళీ కొట్టడా వర్షం రావడానికి రెడీగా ఉంది. ఇంకా అవతార్ గుడ్డు. ఇది వాటర్ అవతార్ అనుకుంటా. అవతార్ వాళ్ళ అమ్మాయి. ఇది అవతారు, అదేమో అవతారం గుర్రం. అవతార్ సినిమా ఇక్కడే తీసినట్టు ఉంది కదా, కానీ అది హాలీవుడ్లో తీశారు. కాలు నిలబెట్టుకుని ఎవరినో పిలుస్తున్నాడు అవతార్. చూడండి, ఈ అవతారం ఏమో నిలబడ్డాడు. ఇంకా బోల్డ్ ఆటలు అవి చాలా ఉన్నాయి. Kuumaar Basaveswara official channel, please subscribe. అదిగో ఆ బెలూన్స్ కావాలన్నారు, లాస్ట్లో కొంటానన్నాను. అదిగో బాల్. అది వీడియో తీసుకుంటానంటే ఏమనలేదు. అదిగో helicopter. Hello Kakinada peoples, Kakinada వాళ్ళ కోసం బాతు.
బాతు పీక నొక్కుతుంటే అరిచేస్తుంది. ఇవన్నీ లేడీస్ ఐటమ్స్, బొట్టు బిళ్ళలు ఇవి. ఇంకా మా పాప ఏమో అవి ఆ లేడీస్ ఐటమ్స్లో అన్నీ అవి అన్నీ కావాలంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుందాం అంటుంది. ఇంకో ఇయర్ రింగ్స్, బ్యాండ్స్, స్టిక్కర్స్, చైన్లు, ఇంకో ఇయర్ రింగ్స్ ఇవే బాగున్నాయి. Thirty rupees fixed rate. అక్కడి నుంచి అది చాలా ఇవన్నీ దువ్వెనలు, ఇవేమో రింగ్స్. ఇదంతా మా పాపల కోసం. ఇగో ఈ పాప చూసారు ఎలా చూస్తుందో, హాయ్ చెప్తే హాయ్ చెప్పలేదు. అప్పుడు నేను అది చాక్లెట్ ఇస్తే హాయ్ చెప్పింది. ఇదిగో ఇవన్నీ బొమ్మలు అవన్నీ ఉన్నాయి చూసారా. ఇక్కడ ఒక ప్యాకెట్ తీసేసి ఆ పాపకి ఇస్తాను. మా పెద్ద పాపకి ఎంత ఆనందం వేసేస్తుందో మా ప్రజ్ఞశ్రీకి. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఆ గన్ కలెక్షన్ చూసారా, మొత్తం గన్ కలెక్షనే, ఎంత బాగుందో అది. చాలా వెరైటీ గన్స్ ఉన్నాయి. అగ్గిపుల్లలు పెట్టుకునే గన్స్, టేపులు పెట్టుకునే గన్స్, వాటర్ గన్స్. ఇంకో బేబీ డాల్ సైకిల్ తొక్కుతుంది, చాలా బాగుంది కదా. తర్వాత ఇంకో స్టాల్. వర్షం స్టార్ట్ అవుతుంది లైట్ కానీ, అందుకని స్పీడ్ స్పీడ్గా తీసేస్తున్నాను చూడండి. చీకటి. అప్పుడు మేము వెళ్ళింది ఫైవ్ ఓ క్లాక్ అయినా ఫుల్గా మబ్బేసి చీకటి పడిపోయింది. ఇదిగో స్టాల్స్, అవన్నీ స్టాల్స్ చూడండి. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్. ఇంకేముంది, ఒక దాంట్లోనే లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకో ఇవి మాత్రం స్వీట్లు, ప చాక్లెట్లు, పచ్చళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇంకో key chains, names key chain. ఇంకా ఈ ఆట చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం అన్నమాట. ఆట ఫిఫ్టీ రూపీస్ అంటే ఆ బాల్స్ ఫైవ్ దా ఆ గ్లాసుల్లో బాల్స్ వేయాలి. ఆ బాల్ అందులో వేస్తే ఫైవ్ హండ్రెడ్ ఇస్తారంట.
ఇంగో మొత్తం ఐదు బాల్స్ ఎత్తే టూ థౌజండ్. ఇంకో గన్ షూటు, రింగు, రింగ్ ఆటలు. ఇంకో గన్ షూట్. మళ్ళీ పక్కకి తిరిగాం, చాలా పెద్దది ఉంది. ఇంకో గన్, అవన్నీ water guns, bubble guns, bubble guns, కార్లు. ఇదే బబుల్ గన్ కొన్నాను, వన్ ఫిఫ్టీ. బ్యాటరీస్ లేకపోతే హండ్రెడ్ అంట. త్రీ హండ్రెడ్ చెప్పాడు, వన్ ఫిఫ్టీకి ఇచ్చాడు. ఇంకో కలెక్షన్స్, బాళ్ళు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవి మాత్రం కీ చైన్స్. అది టైం కీ చైన్స్ అయితే లేవు, అవైతే నా ఫేవరెట్. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. Sharpener, eraser, piano eraser, piano violin eraser, ఇది కూడా ఎరేజరే. షార్ప్నర్, ఎరేజర్ అవి, లిప్స్టిక్ ఎరేజర్. ఇంకో ఇదేమో నైఫ్ ఎరేజర్ లాంటిది అనమాట. ఇంకో ఎరేజర్, అది కూడా ఎరేజరే. చాలా వెరైటీస్ ఉన్నాయి. అది మరీ టూ హండ్రెడ్ చెప్పాడు భయ్యా. ఇంకా కలెక్షన్స్ ఇవేమో పింగాణి కప్పులు, గ్లాసులు అవన్నీ. ఇంకో ఈ భయ్య ఎవరో బా బాణంతో షూట్ చేస్తుంటే చూపించాను అనమాట. ఆ ఎల్లోలో కొడితే ఆ హార్ట్ సింబల్ ఇస్తాడంట. నాలుగు బాణాలు కొట్టామంటే ఫైవ్ థౌజండ్ ఇస్తాడంట, టూ థౌజండ్ ఇస్తాడంట. బాగుంది కదా. మా చిన్న పాపను తెగ పిలిచేస్తున్నాడు. ఇంకో బాల్ ఆట ఆడుతున్నాం, మా మా సిస్టర్ అనమాట. మా పెద్ద పాప వేసింది ఒకటి, తర్వాత మా సిస్టర్.
వేసారు, ఆ బాల్స్ వేసారు చూడండి. అన్నీ ఒకటిలో పడితే ఆరు బాల్స్, అప్పుడు ఆరు టీవీ, ఆరో నెంబర్ వస్తే టీవీ వస్తుందంట. ఆరు వస్తుందేంటి, రాలేదు. అదిగో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. లాస్ట్ అండ్ ఫైనల్ బాల్ మా ఐషికే వేస్తుంది. అది ఫోర్, మళ్ళీ వెనక్కి ఇచ్చారు, పడలేదని. టూలో పడింది. ఇంకా మాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ ఇదే, సర్ప్రైజ్ గిఫ్ట్ గేమ్ ఆడినందుకు. ఇవేమో రింగ్స్ ఆట, రింగ్ స్టాల్, వంద రూపాయలకి పది రింగులు వేసారు, కానీ ఏం పడలేదు. వేరే ఫ్రెండ్స్ ఎవరు వేసారు, నేను చూస్తూ ఉన్నాను అలాగే. ఇంకో ఇదేమో వాటర్ కార్ అనమాట, వాటర్లో నడిచే కార్ లాంటిది, బోట్. దాన్ని చేతులతో తిప్పుతూ ఉంటే అలా వెళ్తూ ఉంటుంది. మా పాప పెద్ద పెద్ద పాప చిన్న పాప కూడా ఎక్కనన్నారు. మా ప్రెగ్నెన్సీ అయితే వెళ్ళిపోయింది. ఇంకో జెయింట్ వీలు అన్నీ. ఆ రోజు ఖాళీగానే ఉంది. వర్షం చూసారా, వర్షం అలా లైట్గా పడుతూ ఉంది చినుకులు, అందుకని అవి ఖాళీగానే ఊగేస్తున్నాయి. షిప్పు పెద్ద ఆయన ఖాళీగా ఉండి ఫోన్ చూస్తున్నారు. Coca Cola stalls, giant wheel, అదేమో డ్రాగన్ షిప్ లాంటిది స్టాల్స్, గోబీ మంచూరియా స్టాల్. వర్షం వర్షం. అగో నా ఫేవరెట్ మిర్చి బజ్జీ స్టాల్. చిన్న పాప రిమోట్ కంట్రోల్ కారుతో వెళ్తున్నాడు. ఓ పెద్ద పాప చిన్న పాపనేమో ఎత్తుకుని ఆ కారు మీద నడు నడుపుతున్నారు అనమాట. వెనకాల వీడియో వాళ్ళు తీసుకుంటున్నారు.
అదిగో వీడియో తీస్తుంటే ఆ పాప ఆశ్చర్యపోతుంది. ఇది వచ్చేసామండి బాల్స్ దగ్గరికి. ఈ బాల్స్ దగ్గరికి వెళ్ళి అందులో ఆడుతున్నారు చూసారా, ఇంక అందులో ఎక్కలేని ఆనందం వస్తుంది. మామూలుగా టికెట్ సెవెంటీ రూపీస్ అంట. ఈరోజు thirty thirteen October fifty percent offer అన్నాను కదా, టూ అందులో ఫిఫ్టీ పర్సెంట్లో థర్టీ థర్టీ రూపీస్ టికెట్, ఒక్కొక్కరికి థర్టీ రూపీస్. టెన్ మినిట్స్ అంట. టెన్ మినిట్స్ అన్నారు కానీ అక్కడ ఎవరు పెద్దగా లేక చాలాసేపు ఉంచారు, హాఫ్ అన్ అవర్ పైన ఉంచారు. అలా ఆడుతూనే ఉన్నారు. ఇంకా వేరే వాళ్ళు వెళ్ళారు, ఇంకో పడిపోతున్నారు, బాల్స్ ఎగరేస్తున్నారు. మా ప్రజ్జుకి మా యశికాకి ఎంత ఆనందం వస్తుందో అసలు. అలా నవ్వుతూనే ఉన్నారు. ఇసిరే బాల్స్ ఇసిరేసుకుంటున్నారు, కింద పడిపోతున్నారు. చూసారా ఎలా ఉందో? ఇంకో ఆ బాల్స్ ఇసిరేసుకుంటూ ఉన్నారు, అలా ఇసిరేస్తూనే ఉన్నారు, ఆగలేదు ఎక్కడ. కొత్త కొత్త వాళ్ళు వచ్చేదే వస్తూ ఉన్నారు, ఆడుతున్నారు చిన్నపిల్లలు. అది అందులో ఉన్న పిల్లలకి అసలు ఆనందానికి అడ్డే లేదు. చాలా బాగుంది కదా. తర్వాత ఇంకో కారు ఎక్కుతానంటేనే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంతటికి అది మిషన్ మీద తిప్పట్లేదు, చేత్తో తిప్పేస్తున్నాడు. అది థర్టీ రూపీసే. ఇంకో నా ఫేవరెట్ మిర్చి బజ్జీ వచ్చేసాం. Fifty rupees token, food zone. ఆపడమైనా ఫిఫ్టీయే. మిర్చి బజ్జీ తీసుకున్నాను, కారపొడి వేయించుకుని చట్నీ వేయించుకుని వచ్చేసాం, తినేసాం. ఇంకో ఇది ఎక్కుతుంది మా చిన్న పాప యశిక, మా చెల్లెళ్ళు రేష్మ. కిందన మెరుపులు వచ్చేస్తున్నాయి చూసారా, నాకు అసలే భయం వేస్తుంది ముందే. అదేమో ఏదో అలా స్లోగా వెళ్తూ ఉంది. అందరికీ ఎంత ఆనందంగా ఉందో, తెగ తిరుగుతుంది అది. అలా తిరుగుతూనే ఉంది, తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. ఆ కిందన మాత్రం లైటింగ్ అలాగే వచ్చింది పట్టాల దగ్గర. ట్రాక్ మరి ఎందుకు అలా వచ్చిందో అర్థం అవ్వలేదు కానీ చూసారా, చాలా బాగుంది కదా. అది హండ్రెడ్ రూపీస్ టికెట్ ఫిఫ్టీ రూపీస్కే, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కదా, ఫిఫ్టీకి ఇచ్చారు. చూడండి, మళ్ళీ వచ్చేస్తుంది train. Train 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 dragon train. ఇంకో ఇక్కడికి తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి మొత్తం అన్నీ తిరుగుతూనే ఉన్నారు. ఎక్కడ ఆఫ్టింగ్ లేదు. లాస్ట్లో తీసుకొచ్చేసేదాకా కూడా అక్కడే అలాగే ఉన్నారు. చేతితో తిప్పేస్తున్నారు. అందరూ వచ్చేదాకా మళ్ళీ తిప్పనన్నాడు. ఇంకెవరో రారు అంటే అప్పుడు తిప్పడం మొదలెట్టాడు అనమాట. అంతే, ఆపేసేస్తున్నాడు. ఒకసారి తిప్పుతున్నాడు, మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు చేస్తే ఎంతసేపు తిప్పుతాడు పాపం. అంతే. అదిగో డ్రాగన్ ఉయ్యాల చాలా స్పీడ్గా ఎగురుతుంది. అది స్లోగా అవుతుంది మళ్ళీ. ఇంకంతే, స్పీడ్ ఒకసారి అందుకుందంటే ఓ తిరిగేస్తుంది అలా. అప్పుడే కొంచెం వస్తు జనాలు వస్తున్నారు. ఇంక మేము వచ్చేసాము, వర్షం స్టార్ట్ అయిపోయిందని. బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కదా, ఫ్రంట్ సైడ్ ఎంట్రన్స్. ఫస్ట్ తీసాను, మళ్ళీ లాస్ట్లో ఒకసారి తీద్దామని మొత్తం కవర్ చేశాను. చూసారా ఎలా ఉందో అవతార్ సెట్టింగ్స్. మళ్ళీ చివరి దాకా వెళ్దాం కదా అని అలా వెళ్తూ ఉన్నాను. మొత్తం మొత్తం తీసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈవిడ టికెట్లు తీసుకుంటుంది, ఈయన కూడా టికెట్లు తీసుకుంటున్నారు. మన టికెట్లే వీళ్ళు తీసుకుంటున్నారు. మేము వచ్చేసేటప్పటికి లాస్ట్లో వర్షం వస్తున్నా సరే బళ్ళు అవి చాలా ఉన్నాయి. పార్కింగ్ కూడా బాగానే ఉంది. జనాలు లోపలికి వెళ్ళినట్టున్నారు. Please subscribe friends. Bye friends.